విజయవాడ ఎనికేపాడులోని విజ్ఞాన్ విహార్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మెగా టీచర్ పేరెంట్స్ మీటింగ్ ఉత్సాహంగా సాగింది. విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున సమావేశానికి హాజరై వివిధ అంశాలపై స్కూల్ యాజమాన్యం ప్రతినిధులతో చర్చించారు. ఈ సందర్భంగా పేరెంట్స్ కు వివిధ రకాల గేమ్స్ ను నిర్వహించగా సరదాగా పాల్గొన్నారు. విజయవాడ ఎనికేపాడులోని విజ్ఞాన్ విహార్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ ఉత్సాహంగా సాగింది. విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున సమావేశానికి హాజరై వివిధ అంశాలపై స్కూల్ యాజమాన్యం ప్రతినిధులతో చర్చించారు. ఈ సందర్భంగా పేరెంట్స్కు వివిధ రకాల గేమ్స్ను నిర్వహించగా సరదాగా పాల్గొన్నారు. ప్రిన్సిపల్ శైలజ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ మెగా టీచర్ పేరెంట్ మీటింగ్లో పాఠశాలలోని మౌలిక సదుపాయాలు, అందుతున్న సౌకర్యాలను తల్లిదండ్రులకు వివరించారు. విద్యార్థుల చదువులు మరింత మెరుగుపడేందుకు తల్లిదండ్రులు కూడా సహకారం అందించాలని అధ్యాపకులు సూచించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ దుర్గాపురం government school retired head master Sridhar తల్లిదండ్రుల, విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. కార్యక్రమంలో విజ్ఞాన్ విహార్ school English medium department ex faculty Sita Mahalakshmi, vice principal Ramanjaneyulu పాల్గొన్నారు.
ఓకే, తప్పనిసరిగా పిల్లలకి మంచి వికాసం జరగడానికి ఏవైతే అవసరమో, not book, book కాదు అవసరం వాళ్ళకి, రకరకాల కార్య కార్యకలాపాల ద్వారా వాళ్ళకి విద్యను అందించే ప్రయత్నం చేస్తున్నాం. సో దానికి మీ అందరూ సహకరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
Thank you, ma'am, for your valuable speech.
Now, I cordially welcome K. Rajendra Prasad Garu, Health Assistant in Primary Health Center, Indupalli.